హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంటిని స్వర్గంగా మార్చిన నరకంగా మార్చిన అది ఒక ఆడవారి చేతిలోనే ఉంటుంది. అలాంటి ఒక మంచి సినిమా గురించి అయితే చెప్పుకుందామండి. ఆ సినిమా వచ్చేసి అర్ధాంగి. సావిత్రి గారు, అలాగే నాగేశ్వరరావు గారు, గుమ్మడి గారు, జగ్గయ్య గారు యాక్ట్ చేశారండి. ఈ సినిమా చాలా బాగుంటుంది. అర్ధాంగి సినిమా. అర్ధాంగి సినిమా పేరుకు తగ్గట్టే ప్రతి ఇల్లాలు కూడా ఓపికతో, సహనంతో సంసారాన్ని ఎలా నిలబెట్టుకోవాలి ఏంటి అనేది చక్కగా చూపించారండి ఈ సినిమాలో. అందరూ మిస్ అవ్వకుండా ఈ సినిమాని అయితే చూడండి. ఇలా సావిత్రి గారు వచ్చేసి పద్మావతి క్యారెక్టర్ చేశారండి. ఒక రైతు బిడ్డగా చేశారు. జమీందారుగా నాగేశ్వరరావు గారు ఉంటారు. అయితే ఆయనకు మతి స్థిమితం అనేది సరిగ్గా ఉండదు. గుమ్మడి గారు వచ్చేసి నాగేశ్వరరావు గారికి నాన్నగారిగా చేశారు. మొదటి భార్య చనిపోయిన తర్వాత రెండో పెళ్లి చేసుకుంటారు. మొదటి భార్య సంతానంగా నాగేశ్వరరావు గారు ఉంటారు. రెండో భార్య సంతానంగా జగ్గయ్య గారు ఉంటారు. గారిని ఎక్కువగా గారాబంగా పెంచడం వల్ల ఆయన వ్యసనాలకు అలవాటు పడతారు. అందరి మీద అధికారం చెలాయిస్తూ పెత్తనం చేస్తూ అలా ఉంటారు. అన్నగారైన నాగేశ్వరరావు గారిని కొట్టడం, తిట్టడం, భయపెట్టడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అందువల్ల నాగేశ్వరరావు గారు ఎక్కువగా బయటికి రాకుండా ఇంట్లోనే ఉండిపోతారు. భయపడుతూ ఉంటారు ఎప్పుడు అందరికీ. అలాగే జగ్గయ్య గారు ఒకసారి సావిత్రి గారి వాళ్ళ ఊరైతే వెళ్తారు. ఆ పొలాలని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అక్కడ వెళ్ళి అందరి మీద దౌర్జన్యం చేస్తారు. అయితే అప్పుడు సావిత్రి గారు వచ్చి ఎదిరించి పొలాలు ఇవన్నీ కూడా మేము వెళ్ళము, మావి ఇవి మేము స్వాధీనం చేయమని చెప్పి గట్టిగా ఎదిరించి మాట్లాడడంతో అక్కడి నుంచి జగ్గయ్య గారు అయితే వెళ్ళిపోతారు. ఆ విషయం అయితే గుమ్మడి గారికి అయితే తెలుస్తుందండి. ఇలా జగ్గయ్య గారిని ఎదిరించింది ఒక అమ్మాయి అని చెప్పేసి, అమ్మాయి ఎవరు ఏంది అని కనుక్కోవడం కోసం గుమ్మడి గారు అయితే అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు జరిగిన అన్యాయానికి వాళ్ళను క్షమాపణ అడిగి ఆ అమ్మాయి ఎవరు ఏందని అన్ని విషయాలు కనుక్కొని వస్తారు. తర్వాత సావిత్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ అమ్మాయిని మా కోడలుగా చేసుకుంటాము అని చెప్తారు. వాళ్ళు కూడా అందరూ సంతోషంగా ఒప్పుకుంటారు. గుమ్మడి గారు అయితే అబ్బాయిని ఒకసారి చూసుకోమంటారు. కానీ వాళ్ళైతే అవసరం లేదు, అబ్బాయిని ఏం చూడాల్సిన అవసరం లేదు, మీ మీద నమ్మకం ఉంది అని చెప్తారు. వాళ్ళు డైరెక్ట్ కళ్యాణ మండపంలో చూసినప్పుడు అబ్బాయికి మతి స్థిమితం లేదు అని తెలుస్తుంది. అప్పుడు చాలా బాధపడతారు అందరూ. సావిత్రి గారు కూడా చాలా ఏడుస్తారనమాట. అయినా సరే ఇంకా పెళ్ళి అయితే చేసుకుంటారు. గుమ్మడి గారు అయితే అందరికీ నచ్చ చెప్తారు, మీ అమ్మాయికి ఎలాంటి అన్యాయం జరగదు, మీ అమ్మాయికి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాము అని చెప్పేసి అత్తగారింటికి అయితే తీసుకెళ్తారు. సావిత్రి గారు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ ధైర్యం చెప్పి అత్తగారింటికి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అత్తగారు వచ్చేసి పేద కుటుంబం నుంచి వచ్చిందని చెప్పి చాలా అవమానిస్తూ ఉంటుంది. అలాగే మరిది గారు కూడా చాలా అవమానిస్తూ ఉంటారు. అవన్నీ కూడా భరించుకొని ఓపికతో ఉంటుంది. సావిత్రి గారు అయితే భర్తను ఎలాగైనా మార్చుకోవాలని చెప్పేసి ఒకసారి హాస్పిటల్కి అయితే నాగేశ్వరరావు గారిని అయితే తీసుకెళ్తారు. అక్కడ డాక్టర్ గారు అయితే చెప్తారనమాట, ఈయనకు చిన్నప్పటి నుంచే ఒక మందు అనేది పెట్టి ఇలా పెంచేశారు, అందుకే ఈయన మైండ్ ఇలా అయిపోయింది అని చెప్తారు. ఆ తర్వాత వచ్చి అత్తగారిని అయితే ఎదిరించి మాట్లాడుతుంది సావిత్రి గారు అయితే. అప్పుడు గుమ్మడి గారికి చెప్తుంది అనమాట, కోడలు మమ్మల్ని ఇలా ఎదిరించి మాట్లాడిందని. అప్పుడు గుమ్మడి గారు అయితే అక్కడికి వెళ్తారు. కోడల దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా ఇట్లా ఎదిరించి మాట్లాడావంట అంటే అప్పుడు అన్యాయం ఎవరో కాదు మీరే చేశారు, మీ కొడుక్కి ఇలా ఆయమ్మలకు ఇలా అప్పచెప్పేసి ఆయన నిద్రపుచ్చడానికి ఈ విధంగా చేశారు అని అసలు విషయం అనేది చెప్తుంది. అప్పుడు ఆయన భార్య దగ్గరికి వెళ్ళి చాలా కోప్పడతారు. మా అమ్మను ఎదిరించి మాట్లాడతావా అని చెప్పి జగ్గయ్య గారు కూడా సావిత్రి గారిని ఎదిరించినప్పుడు ఆవిడ వచ్చి కొట్టేస్తారనమాట. చెంప మీద కొట్టడంతో ఆయన ఇంట్లో నుంచి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత గుమ్మడి గారు అయితే ఇంకా ఎమోషనల్ అయిపోయి ఆయన చనిపోతారు. నాగేశ్వరరావు గారికి ఇంకా సావిత్రి గారే అన్నీ తానే అయిపోయి మొత్తం చదువు జ్ఞానము అన్నీ తనకి పంచుతుంది. తనను ఒక మనిషిగా నిలబెట్టి అందరిలోనూ కూడా గొప్ప పేరు తెచ్చుకునేలాగా చేస్తుందండి. ఈ సినిమా అయితే చాలా చాలా బాగుంటుంది, అర్ధాంగి సినిమా. అన్నగారు ఎంతో మంచి పేరు తెచ్చుకొని నలుగురిలో గొప్పగా ఉంటే తమ్ముడు మాత్రం ఉన్న ఆస్తిని అంతా కూడా ఇతరులకు పెట్టేసి మొత్తం అంతా వ్యసనాలకు అలవాటు పడిపోయి ఇలా జల్సాలకు అలవాటు పడిపోయి ఇలా తిరుగుతూ ఉంటారనమాట. ఎవరిని లెక్క చేయరు అసలు, అహంకారంగా ఉంటారు. బయటికి వెళ్ళిపోతారు కదా, ఇంటికి రమ్మంటే నేనన్నా ఉండాలి, ఆవిడన్నా ఇంట్లో ఉండాలి, నేను ఉండను, ఆవిడ నన్ను కొట్టింది అని చెప్పేసి పంతంగా ఉంటారనమాట. అప్పుడు నాగేశ్వరరావు గారు సావిత్రి గారు అంటారు, మేమే వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి, మీరే ఉండండి ఇక్కడ అని చెప్పి ఆస్తి కూడా వాళ్ళ అమ్మగారికి అప్పచెప్పేసి వీళ్ళిద్దరు అయితే బయటకు వెళ్ళిపోతారు. అప్పటికి వాళ్ళ అమ్మగారు కొంచెం మార్పు వచ్చి ఉంటుంది. ఆవిడైతే వద్దు వెళ్ళొద్దు అని అంటే, లేదమ్మా మేము బయటకే వెళ్తాము, తమ్ముడు వస్తాడు ఇక్కడ ఉంటాడని చెప్పేసి వీళ్ళిద్దరు బయటకు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళ అమ్మకైతే నరకం చూపిస్తుంటాడు ఆస్తి విషయంలో. అప్పుడు ఆవిడ చాలా బాధపడుతుంది, నిన్ను చాలా గారాబం చేశాను అందుకే నువ్వు ఇలా తయారయ్యావు అని చెప్పి ఆవిడని డబ్బు కోసం అయితే వేధిస్తూనే ఉంటాడు. నాగేశ్వరరావు గారు సావిత్రి గారు మాత్రం బయటికి వెళ్ళి రైతులతో కానీ అందరితో కూడా చాలా సంతోషంగా అందరికీ సాయం చేస్తూ చాలా సంతోషంగా గడుపుతుంటారండి. వీళ్ళు మాత్రం ఇంత ఆస్తి ఉండి కూడా ఎప్పుడు మనశ్శాంతి లేకుండా ఆవిడైతే చాలా బాధపడుతూ ఉంటుంది అనమాట. ఆవిడ చేసిన తప్పులన్నీ గుర్తు చేసుకొని బాధపడుతుంటుంది, నేను చేసిన అతి గారాబం ఇట్లా అయిపోయిందని చెప్పేసి. లాస్ట్కి అన్నగారిని చంపడానికి కూడా వెనకాడరు. అప్పుడు తల్లి వచ్చి అడ్డుపడుతుంది, ముందు నన్ను చంపేసి తర్వాత అన్నను చంపని చెప్పి. అప్పుడు కూడా వాళ్ళ అమ్మని చంపడానికి కూడా వెనకాడరు అనమాట. అలా అయిపోతారండి పిల్లలు ఎవరైనా సరే. మనం అతి గారాబం చిన్నప్పటి నుంచి కనుక వాళ్ళని క్రమశిక్షణగా మనం పెంచినామంటే పిల్లలు అనేవాళ్ళు చక్కగా పెరుగుతారు. మనం అతి గారాబం చేసినప్పుడే పిల్లలు ఈ విధంగా తయారవుతారు. ఒక ఇల్లాలు ఎప్పుడైనా సరే ఇంట్లో క్రమశిక్షణగా పద్ధతిగా ఎప్పుడైతే ఉంటుందో ఆ కుటుంబాన్ని కూడా అదే విధంగా నడిపించగలదు. అంత సామర్థ్యం ఉంటుంది ప్రతి ఇల్లాలికి కూడా. ఇంట్లో ఎవరో ఒక్కరు పద్ధతిగా లేరంటే అది ఆ ఒక్కరికో కొంతమందికే నష్టం. కానీ ఒక ఇల్లాలు కనుక సరిగ్గా ఇంట్లో లేకపోతే ఆ కుటుంబం మొత్తాన్ని నాశనం చేస్తుందండి. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా చాలా క్రమశిక్షణగా ఉండాలి, అలాగే కొన్ని పద్ధతులు కూడా ఉండాలి. అప్పుడే ఆ కుటుంబాన్ని వాళ్ళు శ్రీరామ రక్షగా కాపాడుకుంటూ రాగలుగుతారు. ఈ సినిమాలో ఆ విషయాలన్నీ కూడా చక్కగా వివరించారండి. ఎవరైనా ఈ సినిమా చూడకుండా ఉంటే చూడండి, అర్ధాంగి సినిమా. ఇది ఇంకొక సినిమా కూడా ఉందండి, జయసుధా మురళీమోహన్ గారిది కూడా ఉంది. ఆ సినిమా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి నాగేశ్వరరావు గారిది, అలాగే సావిత్రి గారి సినిమా అండి. పద్మావతిగా ఆ క్యారెక్టర్లో చాలా బాగా చేశారు సావిత్రి గారు అయితే.
చాలా బాగుంటుందండి ఈ సినిమా అయితే. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. ఇప్పటికి కూడా పాత సినిమాలు ఇష్టపడి చూసే వాళ్ళైతే చాలామంది అయితే ఉన్నారండి. అందులో నేను ఒకదాన్ని. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఆ సినిమాలు. అసలు అవి చూస్తూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ సినిమా వచ్చేసి. ఒక్క సినిమానే కదండి, పాత సినిమాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు.